Yogi Adityanath మాట్లాడితే అవి కేవలం మాటల్లా ఉండవు, బాణాల్లా ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో సెటైర్స్ కూడా అద్భుతంగా ఉంటాయి. తాజాగా పాకిస్తాన్కు సంబంధించినటువంటి చేసిన వ్యాఖ్య కూడా అలాగే ఉంది. ఎన్నికల వేళ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాదాన్ని ఉపేక్షించే శకం ముగిసిపోయిందని ఆయన చెప్పారు. ఈ నవభారతం ఒట్టి మాటలు చెప్పదు, నేరుగా శత్రువుల ఇళ్లలోకి ప్రవేశించి దాడి చేస్తుంది అని పేర్కొన్నారు. యూపీలోని రాంపూర్లో బీజేపీ లోక్సభ అభ్యర్థి ఘనశ్యామ్ లోధీకి మద్దతుగా నిర్వహించిన బహిరంగ సభలో ఈ ప్రసంగం చేశారు. అక్కడ మీరు కర్తార్పూర్ సాహిబ్ను చూసి ఉంటారు. దానికి గతంలో పాకిస్తాన్ కాంగ్రెస్ అడ్డంకిగా నిలిచేవి. ప్రధాని మోదీ చొరవ చూపి కర్తార్పూర్ సాహిబ్ కారిడార్ను తెరిపించారు. మోదీజీ దేశం కోసం చేయాల్సినవన్నీ చేశారు. అయోధ్యలో రాముడి ఆలయాన్ని కూడా నిర్మించారు. ఇప్పుడు బాణసంచా పేలినా కూడా పాకిస్తాన్ వచ్చి మన దేశానికి వివరణ ఇచ్చుకుంటుంది. ఆ బాణసంచా పేలుడు వెనక మేము లేము అని భారత్కు పాక్ చెబుతోంది. అంతటి భయం ఇప్పుడు పాక్లో ఉంది. శత్రుదేశం చాలా భయపడుతోంది. ఇదే నవ భారతదేశమని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తెలిపారు. ఇక ముజఫర్ నగర్లో జరిగిన మరో ప్రచార సభలో ఆయన మాట్లాడుతూ, యూపీలో ప్రస్తుతం మాఫియా దుస్థితి ఎలా ఉందో మీకు తెలుసు. వాళ్ళ పేర్లు చెబితే ఒకప్పుడు కర్ఫ్యూ వాతావరణం ఉండేది. సమాజ్వాదీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాఫియా లీడర్ కాన్వాయ్కి ఏకంగా సీఎం కాన్వాయ్ దారి ఇచ్చే పరిస్థితి ఉండేది. మేము అధికారంలోకి వచ్చి చర్యలు తీసుకోవడం మొదలుపెట్టిన తర్వాత మాఫియా నేతల ప్యాంట్లు తడిసిపోతున్నాయి అని చెప్పేసి వ్యాఖ్యానించారు యోగి.